హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our YouTube channel Ala Youtube Lo. So ఇవాళ మన వీడియోలో కంటెంట్ ఏంటంటే ప్రెగ్నెన్సీలో వైట్ డిశ్చార్జ్ అనమాట. ప్రెగ్నెన్సీతో ఉన్న ఉన్నప్పుడు మనకి తెల్లబట్ట అనేది అవుతుంది కదా. సో అలా ఎందుకు అవుతుంది, అది అయితే మనకి శిశువు బాబు పుడతారా లేదంటే పాప పుడుతుందా, అసలు దాన్ని బట్టి మనం జెండర్ ప్రిడిక్షన్ చేయొచ్చా లేదా అనేది డిస్కస్ చేసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి కూడా ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ బాడీలో అనేక రకాల చేంజెస్ అయితే జరుగుతూ ఉంటాయి. అయితే ప్రెగ్నెన్సీ టైంలో వైట్ డిశ్చార్జ్ అనేది అవ్వడం చాలా కామన్, ఇది అందరిలో చూస్తూ ఉంటాం కాబట్టి ఇది పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు. అసలు వైట్ డిశ్చార్జ్ అవ్వడానికి రీజన్స్ ఏమై ఉంటాయి అయితే, ప్రెగ్నెన్సీ టైంలో ప్రెగ్నెంట్ లేడీ యొక్క బాడీలో ప్రెగ్నెన్సీ హార్మోన్స్ అంటే ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ అనేవి విడుదలవుతూ ఉంటాయి. సో ఇలా విడుదలైనప్పుడు మనకి వైట్ డిశ్చార్జ్ అనేది అవుతుందన్నమాట. సో అలాగే ఈ వైట్ డిశ్చార్జ్ అందరికీ ఒకేలా ఉండదు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క టైప్లో వైట్ డిశ్చార్జ్ అనేది అవుతూ ఉంటుంది. కొంతమందికి ఫస్ట్ ట్రైమిస్టర్లో అవుతుంది, కొంతమందికి సెకండ్ ట్రైమిస్టర్లో అవుతుంది, కొంతమందికి థర్డ్ ట్రైమిస్టర్లో కూడా అవుతుంది. సో ఈ వైట్ డిశ్చార్జ్ అవ్వడం అనేది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఇది ఎప్పుడు డేంజర్ అంటే కనుక మనకి వైట్ డిశ్చార్జ్ అనేది స్మెల్ వచ్చినా లేదంటే రంగు మారినా సరే, దురద, మంట ఇలాంటివి అనిపిస్తే ఖచ్చితంగా మనం డాక్టర్ని అయితే కలవాలన్నమాట. ఇంకా దీన్ని బట్టి మనం జెండర్ ప్రిడిక్షన్ చేయొచ్చా లేదా అని చూసుకున్నట్లయితే ఈ వై ఈ వైట్ డిశ్చార్జ్ ద్వారా మనం జెండర్ ప్రిడిక్షన్ అయితే చేయలేము. ఇది జస్ట్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మాత్రమే అవుతుంది. సో దీన్ని బట్టి మనం గర్ల్ ఆ బాయ్ అనేది చెప్పలేమన్నమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.